పొదలకూరు మండల రైతాంగానికి శాశ్వతంగా సాగునీరు అందించే కండలేరు లిఫ్ట్ ఇరిగేషన్, సోమశిల దక్షిణ కాలువ పనులను పూర్తి చేయించింది మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని, వాటి వల్ల మండలానికి పునర్జన్మ వచ్చినట్లయిందని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శుక్రవారం మండలంలోని మర్రిపల్లి సమీపంలో శనివారం చంద్రబాబు నాయుడు రానున్న నేపథ్యంలో హెలిప్యాడ్ను అబ్దుల్ అజీజ్ కన్నబాబుతో కలిసి పరిశీలించారు. అలాగే బహిరంగ సభ జరిగే గేట్ సెంటర్ కూడలి ప్రదేశాన్ని కూడా ఆయన పరిశీలించి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి మాట్లాడారు.
సాయంత్రం 3 గంటలకి మా జాతీయ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ గేట్ సెంటర్లో అడ్రస్ చేస్తున్నాడు. మాట్లాడదని చెప్పాను. ఏప్రిల్ 20వ తేదీ మా జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు, జన్మదినం రోజు పొదలకూరులో గేట్ సెంటర్కి వస్తున్నాడు. పొదలకూరు హెడ్ క్వార్టర్స్లో గేట్ సెంటర్లో 3 గంటలకి భారీ బహిరంగ సభ. దానికి ఇట్లు పార్లమెంట్ క్యాండిడేట్ వరప్రసాద్ గారు వస్తారు, నేను వస్తాను, మా వాళ్ళందరూ వస్తారు. అయితే మా అదృష్టం ఏంటంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఓడిపోయినా, నేను ఎమ్మెల్సీ అయినా, ఎమ్మెల్సీని చేసి నన్ను నేను అడిగినవన్నీ చేశాడు. ఈరోజు 25,000 ఎకరాలకి ఒక లిఫ్టు, చిరకాల వాంఛ, 25 years, ఒక మెట్టు కాలువ, left canal, Kandaleru left canal, దాన్ని 63 కోట్లు శాంక్షన్ చేసేసి వచ్చి శంకుస్థాపన చేసి 6 నెలల్లో పూర్తి చేసుకుని ఈరోజు కొన్ని సంవత్సరాలు కండలేరు 30 TMC level పడిపోతే ఆ వేల ఎకరాలు నిమ్మ చెట్లు పండించుకుంటున్నారంటే because Chandrababu Naidu. ఆ దక్షిణ కాలువ జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు. మొత్తం ఈ మెగా వాటర్ ప్లాంట్ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు. 3,80,00,000తో అప్గ్రేడ్ చేసి మంచి హాస్పిటల్ కట్టించారంటే చంద్రబాబు గారు. ఇటువంటి ఎన్ని చెప్పుకుంటూ పోవాలా? ఐటీఐ కాలేజ్ 3 కోట్ల చిల్లర, అగ్రికల్చర్ 3 కోట్ల చిల్లర, లెమన్ గార్డెన్స్ 24, లెమన్ మార్కెట్ 24 షాపులు, check dams, what not everything ప్యాకేజెస్లో irrigation works, ఇక్కడ రోడ్స్ ప్యాకేజ్, AIB వాటిల్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్, ఇవన్నీ తెచ్చాము. అంటే బాబు గారు అటువంటి పొదలకూరు మండలానికి పునర్జన్మనిచ్చిన రైతులకి, పేదోళ్ళకి, తోటలకి, పొలాలకి ఆ చంద్రబాబు నాయుడు గారు ఆ జన్మదినం రోజు పొదలకూరుకి రావటం, ఆయన జన్మదినం మా అందరికీ నిజంగా అదృష్టం. అందుకని ఆయన్ని పొదలకూరు ప్రజలు ఆయన్ని మర్చిపోకూడదు, నన్ను మర్చిపోకూడదు. సరే, ఇప్పుడు F3, కాకాని గోల్డ్ ఫీల్డ్స్ అంతా లేపేశాడు. అన్ని అడుగుల లోతు ఎవరు తవ్వగలరు? మొత్తం తిప్పలు లేపేశాడు. ప్రభగిరిపట్నం కొండ లేపాడు. ఆయన కూడా చాలా అభివృద్ధి చేశాడు. చిట్టేపల్లి తిప్ప లేపాడు. భూములు కుంభకోణంలో స్వాతిముత్యాన్ని ఇంటికి పంపించాడు. 4 ఏళ్ళు అయిపోయింది. ఈయన పుణ్యవాన్ అనే ఆమె తహసీల్దార్ సస్పెండ్ అయిపోయింది. 5 మంది జైళ్ళకి పోయినారు. ఎవరు చేయగలరు? అందుకే ఆయన చెప్తున్నాడు, స్వాతంత్రం వచ్చిన తర్వాత సర్వేపల్లిలో గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ ఏం చేశారు? ఎవరు నీతో పాటు ఎవరు చేయలేకపోయినారు. నువ్వు గ్రేట్, రెండింతలు కాదు అసలు ఎన్నింతలో ఈ దోపిడీలో నీతో ఎవరు పోటీ పడలేరు. ఇవన్నీ నువ్వు చేసావు. కానీ ప్రజలకు మేము ఒకటే చెప్తున్నాం, పొదలకూరు ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా, వాళ్ళ నాయన సమితి ప్రెసిడెంట్గా, ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు మంత్రులు ఇంట్లో మనుషులుగా నువ్వేం చేసావు చెప్పు. ఒక్కటి ప్రజలకి గుర్తుండేటట్టుగా నీ బ్రాండ్ ఏందో చెప్పు. ఏం లేదు, దోపిడీ దోపిడీ దోపిడీ. దానికి తిరుగుబాటు జనం కట్టలు తెంచుకొని నువ్వు చేసిన అరాచకాలకి ప్రజలు సంఖ్యలు తెంచుకొని బయటకు వచ్చారు. మమ్మల్ని ఆశీర్వదించేదానికి సిద్ధంగా ఉండారు. నీ డబ్బు, నువ్వు, నీ అహంకారం, నీ పోలీసు, నీ మదం ఎవరిని ఆపలేదు, ఎవరిని ఆపలేదు. డెమోక్రసీ, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మీరు అది చంపేసేదానికి ప్రయత్నం చేశారు, ప్రజలు తిరుగుబాటు చేశారు. ఆడ బాబు గారిని కూటమిని ఆడ కూర్చోబెడతారు అధికారంలో. ఇక్కడ నన్ను వరప్రసాద్ గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తారు. అందరూ ఇది పొదలకూరు మండలంలో వీధి వీధిలో, ఇంటి ఇంటికి, మనిషి మనిషికి ఇన్ని చేసిన చంద్రబాబు నాయుడు గారి జన్మదినం రోజు కట్టలు తెంచుకొని రండి, ఎవడో ఆపలేడు మమ్మల్ని, మేము చూసుకుంటాం. దయచేసి వచ్చి భారీగా ఈ సభని జయప్రదం చేయమని నేను కోరుతున్నాను.
కాకాని గోవర్ధన్ రెడ్డి. ఒక్కసారి వీళ్ళిద్దరినీ మీరు బేరీ చేసుకోండి. పదవులున్నా పదవులు లేకపోయినా, ఎమ్మెల్యేగా మీరు గెలిపించినా ఎమ్మెల్యేగా గెలవలేకపోయినా, ఎప్పుడు నిరంతరం నిస్వార్థంగా ప్రజల్లో ఉండే వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి గారు. ఇప్పుడే మాట్లాడుతూ వస్తున్నా, అన్నా నీ దగ్గర మూటలు లేకపోయినా ప్రజల కోసం చాలా పెద్ద గుండె ఉంది నీ దగ్గర, ప్రజల కోసం ఎప్పుడు పోరాడుతూ ఉంటావు. అదే నీకు సర్వేపల్లి ప్రజలు రేపు గెలిపిపోతున్నారు. ఈరోజు భయంతో బెదిరింపులతో కేసులు పెడతారని ఎవ్వరు ఈరోజు దాకా బయటికి ఎక్కువ మంది రాలేదు. ఇప్పుడు అయిపోయింది.
అయిపోయింది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవడం ఖాయం, చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఖాయం. గోవర్ధన్ రెడ్డి గోవిందా గోవిందా. ఇది ఈరోజు మీ అందరికీ ఒకటే తెలియచేస్తున్నా, ఈ రాష్ట్రంలో ఉంది. మీరు 6 సెకండ్లు ఆలోచించండి బటన్ నొక్కే అప్పుడు. మీకోసం 6 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మీకోసం పనిచేయడానికి సోమిరెడ్డి అన్న రెడీగా ఉన్నాడు. ఎవరు బెదరొద్దు, మీ మనస్సాక్షికి తెలుసు ఎవరికి ఓటేయాలనేది. సమయం వచ్చింది, సమయం వచ్చింది. ఒక్క సర్వేపల్లి కాదు, రాష్ట్రం మొత్తం కానీ ఈరోజు రాష్ట్రం మొత్తం కానీ మే 13 ఎప్పుడు వస్తుంది, మా కసి తీర్చుకోవాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించడంలో సర్వేపల్లి యొక్క ప్రతి ఒక్క ప్రజల యొక్క భాగస్వామ్యం కావాలని మీ అందరినీ కోరుకుంటూ, రేపు చంద్రబాబు నాయుడు గారు తన జన్మదినం నాడు ఈ యొక్క సర్వేపల్లి నియోజకవర్గంకి వస్తున్నారు. మీ అందరితో మాట్లాడడానికి, మీ అందరినీ భరోసా ఇవ్వడానికి వస్తున్నారు. దయచేసి రేపు జరిగే ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మరోసారి ఎమ్మెల్యేగా సోమిరెడ్డి అన్న గారిని, అలాగనే ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎంపీగా వరప్రసాద్ గారిని, ఇద్దరిని దిగ్విజయంగా మీరు అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.